నియోజకవర్గం టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రజలకు నా నమస్ఫూర్తి నమస్కారాలు. కామారెడ్డి నుండి అప్పుడు కేసీఆర్ డిప్యూటీ స్పీకర్గా ఉండే రెండు వేల సంవత్సరంలో ఒకటి చంద్రబాబు నాయుడుకు బహిరంగ లేఖ రాశాడు. ఆ లేఖ పేపర్ పట్టుకుని సిద్దిపేటకి వెళ్ళా. సిద్దిపేటలో కేసీఆర్ ఇంటికి వరకు లాక్కుంది. అక్కడ ఎంక్వైరీ అయ్యిందని ఒక ఆర్ఎంపీ డాక్టర్ కలిసిండు. కలిసి కేసీఆర్ ఇక్కడ ఉండట్లేదు, నందినగర్ బంజారా హిల్స్ అని ఒక అడ్రస్ ఇస్తే ఆ అడ్రస్ తీసుకొని ఆయన ఫోన్ నెంబర్ తీసుకొని కామారెడ్డికి వచ్చిన. వచ్చి అప్పుడు సెల్లు లేవు, ఎస్టీడీ బూత్లోకి వెళ్ళి ఫోన్ చేసిన సార్ సార్ కేసీఆర్ గారికి ఇప్పటికే ఒక ఐదు వేల రూపాయల బిల్లు ఉన్నాయి. అట్లనే కేసీఆర్ ఫోన్ చేసిన బిల్లు మాట్లాడినా, సార్ అప్పుడు తొలి ఉద్యమంలో పాల్గొనే వయసు లేదు, అరవై తొమ్మిది అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అరవై ఎనిమిది అరవై తొమ్మిదిలో ఉద్యమం, మీ మళ్ళీ ఉద్యమంలో పా పాల్గొనే వీలు కల్పించండి సార్ అంటే తప్పకుండా బ్రదర్ మీరు రండి అని చెప్పి చెప్పడం జరిగింది. తెల్లారి మా మిత్రులు ఒక పది మంది కలిసి టాటా సోమో కిరాయి తీసుకొని కేసీఆర్ ఇంటికి పోవడం జరిగింది. ఇక టాటా సోమో రిసిప్ట్ పార్టీ పెట్టలే అప్పటికి,
అంటే పార్టీ స్టార్ట్ కాకముందే.
పార్టీ స్టార్ట్ కాకుండా నుంచే కే కేసీఆర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళగానే ఆ సిద్దిపేట నియోజకవర్గానికి ప్రజలు పిలిపించుకున్నారు, నేను రాజీనామా చేస్తున్నా, మీ మద్దతు తెలపాలి తెలంగాణ ఉద్యమం కోసం, ఉద్యమ పార్టీ చాలు చేస్తే మీరు మళ్ళా సదా ఇంతవరకు ఎట్లా గెలిపించారో అదే విధంగా నన్ను చూడాలని వాళ్ళతో చెప్తున్నారు. అప్పుడే మేము వెళ్ళడం జరిగింది. వెళ్తే కామారెడ్డికి వెళ్ళి వచ్చిన మన మిత్రులు ఉద్యమంలో భాగస్వామ్యం అవుతారు, వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసారు. చేసినాక ఇక ఆ రోజు ఆయనతో మాట్లాడి రావడం జరిగింది. పార్టీ పెట్టే వరకు పదిసార్లు పోవడం జరిగింది, హైదరాబాద్ కలవడం రావడం. ఆయన డైలీ నాకు ఫోన్ చేయడం, అప్పుడు నాకు ఫోన్ లేదు. పక్కకు పొల్కంపేట అన్వర్ పాషా నుండి నా పక్కకి ఇంట్లో ఉంటాడు, ఆయన నంబర్ ఇచ్చిన పీపీ ఆరు ఆరున్నర కాగానే మామ కేసీఆర్ ఫోన్ వచ్చిందని పిలుస్తుంది, పోయి మాట్లాడుతుంది. అతను మాట్లాడి నేను మా నేను మాట్లాడేటప్పుడు మాత్రం ఇవన్నీ ఎస్టీ బిల్స్ ఆయన ఇంట్లోకి. అప్పుడు ఎస్టీ బూత్ దగ్గర వెళ్ళి ఫోన్ చేసిన అయిపోయిన తర్వాత పార్టీ స్టార్ట్ చేసి స్టార్టింగ్ స్టార్ట్ చేసిన నియోజక ఇన్ఛార్జి బాధ్యత నేను తీసుకొచ్చుకున్నాను kamareddy తెచ్చుకున్నా తెచ్చుకున్నాక ఇక తిరగడం చాలా అయింది. మండలానికి ఒకరు అపాయింట్ చేసిన మాచారెడ్డికి పల్వంచ నారాయణ, దోమకొండ ముత్యంపేట చిత్తవాడు, బిగ్నూర్ నాగర్ చంద్రారెడ్డి, kamareddy టౌన్ మండలం నేను చూ చూసుకోవడం జరిగింది. ఆ విధంగా పార్టీ రోజు ఉదయం ట్రాక్స్ మండలానికి ట్రాక్స్ కానీ నేను నెగ్గిన అవన్నీ వాట్సాప్లో పెట్టానే వెరీ గుడ్ అందరి మీద కట్టేటట్టు నువ్వు పిలిచిన గ్రేట్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది చూసి ఈ విధంగా ఎన్నో విధాలు ఆడుకున్నారు వాళ్ళు. అయితే పార్టీ ఆరు తర్వాత మూడు మూడు నెలలకే ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చినాయి. అప్పుడు మాచారికి భీమ్సాన్ నర్సరీ చేయాలని చెప్పి ఈ తిరుమల రెడ్డి నరసింహరావు గిట్ట ఆయన టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. నా భీమ్సా నర్సయ్య కోసం వాళ్ళు కడేం నర్సింహ కోసం నా దగ్గరికి ఒక పదిహేను మంది వచ్చారు. అన్న ఎంపీటీసీ టికెట్ ఇప్పి, జెడ్పీటీసీ టికెట్ ఇప్పి, మండలి మా పెద్ద హెడ్ క్వార్టర్ మంచి ఓటు ఉందంటే మీరు గెలవాలని చెప్పారు కదా ఇద్దరు ముగ్గురు అంటే, లేదన్నా గెలిచి చూపిస్తాం, కావాలంటే మరి మీరు అంత గ్యారంటీ చెప్తారు, మీరు కావాలంటే ఒక రెండు డీసీఎం నింపుకోగలుగుతారా? అర్ధ గంట రెండు డీసీఎం నింపుకొచ్చి రూలకి ఆ బండ్లు ఎక్కి నేను నా మిత్ర బృందం ఏఎస్ పోషెట్టి జిల్లా అధ్యక్షుడు వాళ్ళ ఇంటికి పోయినాం. గడప గడప చేసాం, దర్వాజా పెట్టుకుని కిటికీలు తీసి పోషెట్టి తీసి ఓ ఇట్లా కొట్టుకుంటుండు. అరే నీకు మేము కేసు పెడతాం, నీ ఇష్టంలో పెట్టుకో, నీ పక్కింటికి ఎందుకు పోలేము, ఇప్పుడు నాయకత్వం వహిస్తున్న జిల్లా అధ్యక్షుడు బరాబర్ నీ దగ్గర నీ దగ్గరకు వచ్చే అర్హత మాకున్నది, అడిగే అర్హత ఉన్నది. ఏ అట్లా ఇట్లా టకా టకా ఫోన్ చేసి కేసీఆర్ ఫోన్ పెట్టి, సార్ రమేష్ గుప్తా వచ్చి గడబడి చేస్తున్నాడు, అట్లా ఎందుకు చేస్తున్నాడంటే అది దొరకచ్చి జడ్పీటీ స్పీకర్ కావాలంట, అది గెలవాలని ఏమో చెప్పిండు. చెప్పినాక రమేష్ గుప్తా రమేష్ నాకు గుప్తా గారు అంటాడు, గుప్తా గారికి ఫోన్ చేయాలంటే కిక్కిలు గెలిచింది తీసిన, ఏ ఏం గుప్తా అట్లా గడబడి చేస్తున్నా మందిని తీసుకొచ్చా, ఎందుకు చేస్తున్నారు సార్, గెలవాలట కదా ఆయన హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకొస్తారు, గెలవకపోతే ఎట్లా అంటే మీ ఇంటికి మెట్లు కూడా ఎక్కని సార్ నన్ను ఫోన్ పోషెట్టికి అన్న ఇచ్చి ఇస్తే బీఫామ్ ఇచ్చి పంపి గుప్తా గారు బీఫామ్ తీసుకున్న వరకు జిల్లా పరిషత్ నరసింహరావు తిరుమల రెడ్డి వాళ్ళు అనుకున్నారు. మేము బీఫామ్ సబ్మిట్ చేసాం, ఆయన గెలిపించుకున్నాం. అదేవిధంగా రామారావు అప్పుడు జడ్పీటీసీ నాగభూషణం గారికి నగర్ వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళకి ట్రై చేసారు. అంటే బ్యాచ్.
అదే ఆ ఓల్డ్.
బంగారు తెలంగాణ బ్యాచ్ అంటే బంగారు తెలంగాణ అంటే బంగారం నడుస్తుంది కదా అట్లా.
అయితే ఇప్పుడు బీ టీమ్ అంటే ఇప్పుడు మొన్న ఇప్పుడు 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 నడుస్తున్నదా, ఇప్పుడు నడిచేదంతా బీ టీమ్ బ్యాచ్ అది.
ఉమ్.
ప్రస్తుతం ఉన్న నా పేర్లు చెప్పగలుగుతారా?
వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
పేర్లు చెప్పగలుగుతారు, చెప్తారు.
ఇప్పుడు ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే పాయింట్ ఉన్నంత బంగారు తెలంగాణ, ఎమ్మెల్యేతో సహా బంగారు తెలంగాణ బ్యాచ్.
బంగారు తెలంగాణ బ్యాచ్ అన్నప్పుడు మళ్ళీ మొన్న ఎందుకు ఓటమి జరిగింది?
ఎమ్మెల్యే కదా, మాజీ ఎమ్మెల్యే అను.
మొన్న ఓటమి ఎందుకు జరిగింది?
ఆహా, అదే ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారితో ఉన్న వాళ్ళు గోవర్ధన్తో సహా అంతా బీటీ బ్యాచే, యూటీ బ్యాచ్. మా ఉద్యమ తెలంగాణ అణచివేయబడ్డోళ్ళు ఉద్యమ తెలంగాణ బ్యాచ్.
రెండు వేల ఒకటి నుంచి మీరు టీఆర్ఎస్ పార్టీలో ఆవిర్భావం నుంచి ఉన్నారు. అప్పటి నుండి కేసీఆర్ గుర్తింపు లేకుండా మిమ్మల్ని ఎందుకు చేశారు?
మొన్న ఆహా ఈ ఈ బంగారు ఈ బంగారు తెలంగాణ బ్యాచ్ కామారెడ్డిలో కేసీఆర్ ముగ్గులో దింపారు ఉద్దేశపూర్వకంగా.
దానికి గల కారణం అంటే మేము పార్టీలో మేము మీకు ఎందుకు తగలద్దు?
గంప గోవర్ధన్ గారి కుమారుడు పెళ్లికి వస్తే welcome to Kamareddy K C R K C R అంటే అయినా అది చూసి పొంగిపోయాడు. వీళ్ళు వీళ్ళు గండి కొట్టే బ్యాచ్ అని తెలియదు. వీళ్ళకి వచ్చినాక ఓటమి నేతకు ఓటమి నేర్పించిన చూపించిన మహానాయకులు. దయచేసి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వీరి మీద ప్రత్యక్ష అప్పుడే ప్రత్యేక వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే వీళ్ళ నిజ రూపం బయటపడుతుంది. వీళ్ళ ఫోన్ ట్యాప్ చేయక వీళ్ళని గుడ్డిగా నమ్మి నమ్ము కాదు, అప్పటికి ఇప్పటికీ వాళ్ళని నిడవరు. ఈ యొక్క బీటీ బ్యాచ్ ఏదైతే ఇప్పుడు మళ్ళీ కోర్ కమిటీ వేస్తున్నారో ఆ కోర్ కమిటీని తప్పించి నూతన వాళ్ళకు అవకాశం ఇస్తే ఆ గెలుపుకు ఏదన్నా అవకాశం ఉంటుంది, లేకపోతే ఏ విధంగా గెలుపు.
ఇప్పుడు మీ ఆలోచన ఏంది? ఇదే పార్టీలో ఉందాం అనుకుంటున్నారా, వేరే ఏమన్నా ఆలోచన ఉందా?
నాకు ఈ జరిగిన అన్యాయాలకు నేను పార్టీని వీడుతున్నా. దయచేసి కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ గారు క్షమించండి.
ముందు ఏ ఏ పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారు? ఆలోచన ఏమన్నా ఉందా?
నేను నా మిత్ర బృందంతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను.
నాలుగు సంవత్సరాలు అన్న, ఇరవై నాలుగు సంవత్సరాల నుండి వెళ్తే ఎంత బాధ అంటే తట్టుకోలేము.
ఇరవై నాలుగు సంవత్సరాలు జీవితం సంగనాకిపోయింది. ఇది అప్లై చేసి వాపస్ తీసుకుందామని పోయే మూడు నెలలు దాటిపోయింది, ఇయర్ అని చెప్పి అట్లనే కాపాడినా. ఎమ్మెల్యే రసీదు శిబిరానికి గెలవనీయద్దు, ఏది మళ్ళీ అది బ్యాలెట్ పెద్ద కావాలి పెద్ద కావాలని చెప్పి చేయడం జరిగింది. మొత్తం ఈ ఒరిజినల్ రసీదు ఇది ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి. మళ్ళీ ఆవిర్భావ సమయంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉంది రెండు వేల ఒకటి పార్టీ ఆవిర్భావ సమయంలో. ప్రతి జన్మభూమి ప్రోగ్రామ్ అడ్డుకున్నా ఇక తీర్మానాలన్నీ జన్మభూమి. అప్పటి నుంచి వీళ్ళు నన్ను మనసులో పెట్టుకున్నారు. ఇవంతా టీ టీడీపీ బ్యాచ్ కదా, ఈ బంగారు తెలంగాణ బ్యాచ్. ఆనాటి నుంచి ఈనాటి దాకా నన్ను నా ఎదుగుదల లేకుండా చేసాడు. రేపు కేటీఆర్ ఏ వాట్సాప్ చేసినా ప్రతి వాట్సాప్ చూస్తాడు, చాటింగ్, ఫోన్ లేపడు, ఫోన్తో ఫోన్లో మాట్లాడు, ఎట్లా ఇట్లా అంటాడు. మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా బిక్నూరులో ఎంపీటీసీ జెడ్పీటీసీ మన మన కండువా కట్టుకోండి సార్, వేరే పార్టీకి ఇతర పార్టీకి ఏమంటున్నారు అంటే గట్ల ఎట్లా అంటే ఒక హోటల్ యజమాని అలా తింటుంటే నాకు చెప్పిండు, దయచేసి మీ దగ్గరికి వెళ్ళి తోలిస్తే అలా కల్పిస్తా మాట్లాడిపిస్తా, ఇక్కడ వాళ్ళకి చెప్తే ఆ హోటల్ మీద దాడి చేస్తారు. ఇక్కడ ఈ మహానుభావుల గురించి అందరికీ తెలుసు. నేను చెప్పా సార్, మీరు ఒక మంచి తోలి హైదరాబాద్ని తొలకపోయి కల్పిస్తా, మాట్లాడినంత చూపిస్తా అంటే పట్టించుకోలే. మళ్ళీ ఇక్కడ ఓటమికి వారంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన తీసేయండి సార్, మా లీకేజ్ అవుతుంది అని చెప్తే ఏ ఓకే రేపే తీసేస్తారు. ఆఫ్టర్ ఆ వారంలోనే తీసుకు కాదు, ఈ మన kamareddy నియోజక ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారు దేవుని లెక్క, కేటీఆర్ అదే విధంగా. కానీ వీళ్ళిద్దరికి బంగారు తెలంగాణ బ్యాచ్ ఏం చేసిందో వాళ్ళ గురించి ఏది చెప్పినా ఈయన ఇంటూరు ఈయన విడిచిపెడతారు. అలా మత్తులకెళ్ళి వీళ్ళు బయటకు వచ్చేదాకా కూడా ఈ brs party ముందర పడేది. ఇప్పుడు వచ్చే అనిల్ కుమార్ గారికి కూడా చెప్తున్నా, kamareddy నియోజకవర్గ పైసలకు సంబంధించింది ఈ బంగారు తెలంగాణ బ్యాచ్ నమ్ముకుంటే సర్వనాశనం అవుతాం అన్నగారు. దయచేసి చెప్తున్నా గాలి అనిల్ కుమార్ గారు, వీళ్ళు పైసలకు మొత్తం ఏదైనా చేయగలుగుతారు. పతివ్రతను పతిత చేస్తారు, పతితను పతివ్రత చేస్తారు. ఇది బంగారు తెలంగాణ బ్యాచ్ kamareddy. దయచేసి ఇప్పుడు ఎన్నిసార్లు చెప్తా పోతుంటే రామాయణం మహాభారతం చాలది. నా ఇప్పుడు మీకు చెప్పిన నా మీ దృష్టికి తీసుకొస్తే అంతా ఒక చారణ మందమే, ఇంకా బాగా ఉన్నాయి, ఇంత ఇంత చెప్పుకుంటూ పోతే బాగుండదు. దయచేసి బీఆర్ఎస్ నియో నియోజకవర్గ ప్రజలారా మరియు తెలంగాణ ప్రజలారా, దయచేసి బీఆర్ఎస్ను డివోటీగా నమ్మి సర్వనాశనం కాకండి. ఏదో యూజ్ అండ్ త్రోగా పాల్గొని ఫోటో దిగి వెళ్ళిపోండి. నా లెక్క డివోటీగా నమ్మి రోడ్డు పాలు కావద్దు. దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను.
బంగారు తెలంగాణ బ్యాచ్ అంటే బంగారు తెలంగాణ అంటే బంగారం మెరుస్తుంది కదా అట్లా.
అయితే ఇప్పుడు బీ టీమ్ అంటే ఇప్పుడు మొన్న ఇప్పుడు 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 నడుస్తున్నదా, ఇప్పుడు నడిచేదంతా బీ టీమ్ బ్యాచ్ అది.
ఉమ్.
పేర్లు చెప్పగలుగుతారా?
వాళ్ళ పేర్లు
పేర్లు
బీటీ బ్యాచ్.
ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్పరు, చెప్తాడు.
ఇప్పుడు ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే పంటున్నంత బంగారు తెలంగాణ, ఎమ్మెల్యేతో సహా బంగారు తెలంగాణ బ్యాచే.
బంగారు తెలంగాణ బ్యాచ్ అన్నప్పుడు మళ్ళీ మొన్న ఎందుకు ఓటమి జరిగింది?
ఎమ్మెల్యే కాదే, మాజీ ఎమ్మెల్యేను.
మొన్న ఓటమి ఎందుకు జరిగింది?
ఆహా, అదే ఎమ్మెల్యే గంప గోవర్ధన్ గారితో ఉన్న వాళ్ళు గోవర్ధన్తో సహా అంతా బీటీ బ్యాచే, యూటీ బ్యాచే. మా ఉద్యమ తెలంగాణ అణచివేయబడ్డోళ్ళు ఉద్యమ తెలంగాణ బ్యాచ్.
ఇప్పుడు రెండు వేల ఒకటి నుంచి మీరు టిఆర్ఎస్ పార్టీలో ఆవిర్భావం నుంచి ఉన్నారు. అప్పటి నుండి మీ కేసీఆర్ గుర్తింపు లేకుండా మిమ్మల్ని ఎందుకు చేశారు? దానికి గల కారణం మీ పార్టీలో మేము మీకు ఎదుగుదలకు.
మొన్న ఆహా ఈ ఈ బంగారు ఈ బంగారు తెలంగాణ బ్యాచ్ కామారెడ్డిలో కేసీఆర్ను ముగ్గులో దింపారు ఉద్దేశపూర్వకంగా. గంప గోవర్ధన్ గారి కుమారుడు పెళ్లికి వస్తే welcome to Kamareddy K C R K C R అంటే అయినా అది చూసి పొంగిపోయాడు. వీళ్ళు వీళ్ళు గండి కొట్టే బ్యాచ్ అని తెలియదు. వీడికి వచ్చినాక ఓటమేరుగని నేతకు ఓటమి నేర్పించిన చూపించిన మహానాయకులు. దయచేసి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వీరి మీద ప్రత్యక్ష అప్పుడే ప్రత్యేక వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తే వీళ్ళ నిజ రూపం బయటపడుతుండే. వీళ్ళ ఫోన్ ట్యాప్ చేయక వీళ్ళని గుడ్డిగా నమ్మి నమ్ముడు కాదు, అప్పటికి ఇప్పటికీ వాళ్ళని నిడవరు. ఈ యొక్క బీటీ బ్యాచ్ ఏదైతే ఇప్పుడు మళ్ళీ కోర్ కమిటీ వేస్తున్నారో ఆ కోర్ కమిటీని తప్పించి నూతన వాళ్ళకు అవకాశం ఇస్తే ఆ గెలుపుకు ఏదన్నా అవకాశం ఉంటుంది, లేకపోతే ఏ విధంగా గెలవదు.
ఇప్పుడు మీ ఆలోచన ఏంది? ఇదే పార్టీలో ఉందాం అనుకుంటున్నారా, వేరే ఏమన్నా ఆలోచన ఉందా?
నాకు ఈ జరిగిన అన్యాయాలకు నేను పార్టీని వీడుతున్నా. దయచేసి కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ గారు క్షమించండి.
ముందు ఏ ఏ పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారు? ఆలోచన ఏమన్నా ఉందా?
ఇక నా మిత్ర బృందంతో చర్చించి నిర్ణయం తీసుకుంటాను. జిల్లా general secretary, state youth vice president, అప్పుడు రెండు పోస్టులు. ఇప్పుడు వీళ్ళు వచ్చిన రెండు వేల తొమ్మిది ఇప్పుడు పోస్ట్ ఏమున్నది?
ఇప్పుడు ప్రజెంట్ ఏం పోస్ట్? ఇప్పుడు ప్రజెంట్ పోస్ట్ ఏంది?
అప్పటి ఎక్స్
సీనియర్ సీనియర్ నాయకులు,
పోస్ట్ ఏం లేదు.
సీనియర్ నాయకులే
సీనియర్ నాయకులు,
గతంలో ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు.
లేదు. అప్పటి నుంచి జిల్లా అధ్యక్షుని డిక్లేర్ చేసి ఇప్పటికి జిల్లా బాడీ లేకపోయి అవి ఏది లేదు.
సీనియర్ నాయకులు.
అయితే ఇప్పుడు కేసీఆర్ ఈ మూడు ఈ చెప్పిన మాట
హండ్రెడ్ ముమ్మాటికి నిజం,
అన్యాయం చేశారు.
ముమ్మాటికి. ఇరవై నాలుగు సంవత్సరాల నా జీవితం సంకనాకిచ్చారు ఈ పార్టీని నమ్ముకున్నందుకు.
అదే చెప్పు, అదే చెప్పు.
నిజమైన కార్యకర్తలు గుర్తించండి.
అదే డివోటీగా
నిజమైంది కాదు, మొత్తం స్టార్టింగ్ అయినా.
ఇద్దరైనా
డివో డివోటీగా
స్టార్టింగ్ తెలంగాణ ఉద్యమం నుంచి స్టార్టింగ్ నుంచి కూడా తనే.
కేసీఆర్ డిప్యూటీ స్పీకర్ ఉన్నప్పటి నుంచి నాటి నుంచి నేటి వరకు డివోటీగా పనిచేసి ఇరవై నాలుగేళ్ల జీవితం సంకనాకి ఇచ్చిన ఈ బంగారు టీం వచ్చినాక, అంతకుముందు తిరుమల, తర్వాత వేణుగోపాల్ గౌడ్, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ దీనికి కారణమని మొత్తం చెప్తాను.
మీ కార్యాచరణ, మీ భవిష్యత్ కార్యాచరణ ఎప్పుడు ప్రకటిస్తారు?
ఒకటి ఇరవై ఏడు నాలుగు ఇరవై ఏడు నాలుగు ఆవిర్భావం
ఇప్పుడు నా మిత్ర బృందంతో చర్చించి నిర్ణయం తీసుకోమని
విన్నావా? ఇరవై.
రాజీనామా హండ్రెడ్ పర్సెంట్.
అవుతుంది.
నేను పార్టీకి పార్టీ కండువా తీసేస్తున్నా, పార్టీకి రాజీనామా చేస్తున్నా. కేసీఆర్ కేటీఆర్ గారు నా మీద చూపించిన
ఇప్పుడు కూడా
అరే అది కాండో తీసినప్పుడు ఫోటో తీయండి.
మీ మీ
అన్న వచ్చింది నువ్వు.
వచ్చిందా?
కేసీఆర్ కేటీఆర్ గారికి నమస్కారం. నాకు ఇన్ని ఇన్ని రోజులు మంచిగా గౌరవించి ఉన్నత స్టేజ్లో అప్పుడు అట్లా అప్పుడు నలుగురు అప్పుడు నలుగురు ఆదుకునే టైం, ఇప్పుడు నలుగురు దగ్గర బిచ్చమెత్తుకునే టైం తెచ్చుకొచ్చారు. దయచేసి మీకు ధన్యవాదాలు.
తీసు.
ఎలాంటి అవకాశం కల్పించలేరు, ఎలాంటి గుర్తింపు ఇయ్యలేరు, ఎలాంటి అవకాశం కల్పించలేరు. ఒక కౌన్సిలర్ టికెట్ కూడా ఇవ్వలేరు ఇప్పటి వరకు. ఆ కౌన్సిలర్ టికెట్ ఇవ్వకుండా నా నా వార్డులో ఇప్పటికీ రెండు టర్మ్లు గవర్నమెంట్ వచ్చింది. రెండు టర్మ్లు కూడా టీఆర్ఎస్ అప్పుడు, బీఆర్ఎస్ ఇప్పుడు, ఎప్పుడు గెలవాలి, ఇప్పటికీ గెలవాలి.
ఈడ లో లోకల్ వాళ్ళు అడుగుతున్నారు.
బి ఎమ్మెల్యే తోటి ఉన్న బంగారు తెలంగాణ బ్యాచ్,
ఎమ్మెల్యే అనకే మాజీ ఎమ్మెల్యే.
అదే మాజీ ఎమ్మెల్యే తోటి ఉన్న తెలంగాణ బంగారు తెలంగాణ బ్యాచ్ మొత్తం నన్ను అడ్డుకున్నారు. ఇలాంటి పార్టీని వీడుతున్నందుకు నాకు బాధగా ఉంది.
ఇరవై నాలుగు సంవత్సరాలు అన్న, ఇరవై నాలుగు సంవత్సరాల నుండి వెళ్తే ఎంత బాధ అంటే తట్టుకోలేము.
ఇరవై నాలుగు సంవత్సరాలు జీవితం తల్లి డిఎస్పి పర్మిషన్ మైక్ ప్రతి మండలి.